సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ డిస్క్రిమినేషన్ మీద పోరాటం మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన గర్జనలో ఆయన ఇచ్చినటువంటి పిలుపులో మరి అందరం కూడా పాలు పంచుకున్నాం. అందరూ రోడ్డెక్కినాము. ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, రైతులు, మైనార్టీ సోదరులు, దళితులు అందరూ కూడా రోడ్డెక్కి మనకు రాష్ట్రం కావాలి, అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి చిన్న రాష్ట్రాలు ఏర్పడాలా అనే ఉద్యమాన్ని తీసుకొచ్చి కష్టపడి చావు నోట్లో తలబెట్టినటువంటి కేసీఆర్ గారు ఈరోజు మనకు మనం తెలంగాణ వాసులం అని చెప్పి చెప్పుకునే అర్హతను కలిగించినందుకు ఈ వేదిక సాక్షిగా వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా జిల్లాలో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా ఉద్యమ సింహాలు, వీరందరూ కూడా ముందుండి నడిపించి ఈరోజు నిజామాబాద్ని అగ్ర అగ్రపదంలో నడిపించారు. అప్పుడు ఉద్యమంలోనే కాదు, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఉద్యమ స్ఫూర్తితోటే పనులు చేసి ఈరోజు నాక్ సెంటర్ కానీ, IT hub కానీ, కలెక్టరేట్లు కానీ, మరి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కానీ, ధరణి కానీ ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకురావడంలో పాల్పంచుకున్నటువంటి మా నాయకులకు ఈ సందర్భంగా మేమందరం కూడా ప్రజల తరఫున, మా నాయకుల తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మా జిల్లా అధ్యక్షుడు జీవనన్న గారికి, ప్రశాంత్ అన్న గారికి, మాజీ మంత్రివర్యులు మరి మాజీ ఆర్టీసీ చైర్మన్ సీనియర్ నాయకులు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, మా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.